So as an artist sir, మాకు ఫేసే ఇంపార్టెంట్. ఫేసే ఎప్పుడు ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టిన మల్లెపువ్వు లాగా ఉండాలి. Of course as as we age ఫేస్లో చేంజెస్ వస్తాయి, స్కిన్లో చేంజెస్ వచ్చేస్తాయి. బట్ స్టిల్ మేము ఆ ఫ్రెష్నెస్ అనేది మెయింటైన్ చేయాలి. అసలు స్కిన్ మెయింటెనెన్స్కి వస్తే ఈ ఫేషియల్ ఏజింగ్ అంటే ఏంటి సార్ అసలు?
అంటే ఫేషియల్ ఏజింగ్ అని అంటే it's a natural progressive thing అనమాట. మనకి థర్టీ ఇయర్స్ దాటినాక జనరల్గా ఏజింగ్ ఫీచర్స్ కనిపిస్తుంటాయి. ఈ ఏజింగ్ ఫీచర్స్లో ఏంటంటే మన ఫేస్లో జనరల్గా ఫ్యాట్ రీడిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అనమాట. ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అంటే ఒక ఏరియాలో ఫ్యాట్ ఉంటుంది. యాక్చువల్గా ఏజ్ మీద ఈ ఫ్యాట్ కరిగిపోవటం అంటే ఉన్న ఫ్యాట్ సైజ్ తగ్గిపోవటం అనమాట. ఎట్రోఫీ ఆఫ్ the fat అంటారు. తర్వాత మనకుండే ఆ, లోపల లిగమెంట్స్ అంటే స్ట్రక్చర్స్ ఉంటాయి, మెష్ లాగా కొన్ని స్ట్రక్చర్స్. ఆ స్ట్రక్చర్స్ మొత్తం సాగ్ అయిపోవటం, లూజ్ అయిపోవటం వల్ల ఫేస్ స్కిన్ అంతా సాగ్ అయిపోవటం. ఇవంతా ఏంటంటే మనకి ఆన్ గోయింగ్ ప్రాసెస్. అంటే ఫేషియల్ ఏజింగ్ మనం టూ పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. ఒకటి thirty five to forty five and forty five to sixty.
Okay.
So two parts. ఈ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఏంటంటే, ఫార్టీ ఫైవ్ వరకు ఏంటంటే మైల్డ్ ఏజింగ్ ఫీచర్స్ ఉంటాయి. సో ఈ మైల్డ్ ఏజింగ్ ఫీచర్స్ని మనము ఆఫీస్ బేస్డ్ ప్రొసీజర్ అంటే స్మాల్ స్మాల్ ప్రొసీజర్స్తో చాలా బ్యూటిఫికేషన్ చేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు ఏంటంటే మనం సర్జికల్గా వెళ్ళాల్సి ఉంటుంది, మోర్ సర్జికల్గా.
ఓకే
సో అలాగే ఎవ్రీ పార్ట్ని మనము ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో ఏజ్ వల్ల దాన్ని బ్యూటిఫై చేసుకోవచ్చు. Either it is skin or other parts also సర్జికల్గా కూడా చేసుకోవచ్చు మనం.
ఓకే, ఇప్పుడు సపోజ్ నాకు ఇక్కడ హే ఈ ఫోర్ హెడ్ లైన్ వస్తుంది, ఆ, వస్తుంది, అది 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 పోవాలి.
వ్రింకిల్స్. అంటే ఫోర్ హెడ్ వ్రింకిల్స్ చాలా కామన్. ఇండియన్ పేషెంట్స్ చాలా తక్కువ. బట్ మీకు థిన్ స్కిన్ ఉంది అంటే మీ స్కిన్ చాలా తిన్నుగా ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ కనిపిస్తుంటాయి ఫోర్ హెడ్ వ్రింకిల్స్. దీనికి బెస్ట్ ఆప్షన్ బొటాక్స్.
ఓకే, అంటే అవి ఆ,
ఆ బొటాక్స్ ఇంజెక్షన్స్ కనుక మనం ఇస్తే బ్యూటిఫుల్ రిజల్ట్ వస్తుంది మనకి.
అంటే ఏం చేస్తారు సార్ అది ప్రొసీజర్?
అంటే బొటాక్స్ ఇంజెక్షన్ అంటే ఏంటంటే మనకి బొటాక్స్ జనరల్గా మనకున్న మజిల్ని, అంటే ఈ వ్రింకిల్స్కి మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటి మజిల్, లోపల ఉన్న మజిల్ కాంట్రాక్షన్స్ వల్ల మనకి వ్రింకిల్స్ ఫామ్ అవుతాయి.
ఓకే
పల్చటి స్కిన్ ఉండే వాళ్ళు ఎక్కువ కనిపిస్తుంటాయి అనమాట. సో ఈ బొటాక్స్ అనే ఇంజెక్షన్ ఎక్కడైతే మనకి ముడతలు ఉన్నాయో ఆ వ్రింకిల్స్ ఉన్న పాట ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ఆ మజిల్ని ప్యారలైజ్ చేస్తుంది ఆటోమేటిక్.
ఓకే.
సో అంటే ఆ ఎక్స్ప్రెషన్ని మనకి బ్లాక్ చేస్తుంది, ఫేషియల్ ఎక్స్ప్రెషన్. దానివల్ల ఆ వ్రింకిల్స్ అన్ని మనకి ఫ్లాట్ అయిపోతాయి మనకి.
సో ఈ అదే బొటాక్స్ అనేది చాలా ఆ, అంటే ఎప్పటి నుంచో వింటున్న ఆ, పదం అది.
అవునండి,
బొటాక్స్, ఫిల్లర్స్ ఇవన్నీ ఇవి అంటే the same వీటిలో కూడా ఏమన్నా అడ్వాన్స్డ్ ఇవి వచ్చినాయా సార్?
అవును. అంటే అడ్వాన్స్ అనేది ఏం లేదు కానీ బొటాక్స్ అనేది మన ఉపయోగం వేరు అండ్ ఫిల్లర్ ఉపయోగం వేరు. బొటాక్స్ ఏంటంటే మనకి జనరల్గా ఎక్కువ ఇచ్చేది అంటే ఫ్రంటల్ రింకిల్స్, అంటే మనకి నుదుటి మీద ఉండే ముడతలు. తర్వాత గ్లాబులర్ రింకిల్స్ అంటారు. అంటే మన ఐబ్రోస్ ఎక్కడ, ఐబ్రోస్ నోస్ ఎక్కడ ఫ్యూజన్ అవుతుందో అక్కడ ఒక లైన్స్లా వస్తుంటాయి, ప్యారలల్ లైన్స్ లాగా bun అక్కడ అక్కడ తర్వాత వచ్చేసేసి మనకి క్రోఫీట్ అంటారు.
Smile lines.
అంటే మనకి ఆ, ఈ ఐ ఉంది కదండి, ఐకి ఎడ్జ్లో ఇప్పుడు సపోజ్ రీసెంట్గా మీరు హృతిక్ రోషన్ మూవీ చూస్తే ఫైటర్ మూవీలో అన్ని వ్రింకిల్స్ ఉన్నాయి ఆయనకి.
True true. నవ్వి నవ్వినప్పుడు ఇప్పుడు అట్లా అవును అవును అవును.
ఈవెన్ ఫ్రంటల్ వ్రింకిల్ ఉంది, క్రోఫీట్ ఉంది, గ్లాబెలర్ ఉంది. ఈ వ్రింకిల్స్ అన్నీ పోవాలంటే బెస్ట్ ఆప్షన్ వచ్చి బొటాక్స్
సో మీరు ఇప్పుడు సినిమా చూడాలన్నా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అదే చూస్తారేమో కదా, ఫేస్లో ఏం డిఫెక్ట్స్ ఉన్నాయి, వీడికి ఏం ట్రీట్మెంట్ చేయాలి, ఇవే చూస్తారు కదా మీరు.
కంపల్సరీ. ఇంకా అది అలవాటు అయిపోతుంది మనకి పర్సన్ చూసినప్పుడు.
ఈ ఈ బొటాక్స్ అనేది ఆ, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే ఆ, తీసుకోగలిగే ఒక ట్రీట్మెంట్ అని ఎందుకో నా మైండ్లో పడిపోయింది. అంటే ఎప్పటి నుంచో వింటున్నాను ఆ పేరు, అది ఎంతవరకు నిజం సార్?
లేదు సార్, బొటాక్స్ అనేది ఇప్పుడు నార్మల్ పీపుల్ కూడా రీచ్ అయిపోయింది యాక్చువల్గా.
ఉమ్, అంటే రేట్లు తగ్గినాయా?
కంపల్సరీగా తగ్గింది. అండ్ కాస్మెటిక్ పర్పసే కాదు, మనం ఫంక్షనల్ ఇష్యూస్ కూడా చేసుకోవచ్చు ఈ బొటాక్స్ అనేది.
ఓకే.
అంటే మ్యాసెట్రిక్ హైపర్ట్రోఫీ అంటారు, కొంతమందికి జా పెయిన్ వస్తుంది, జా పెయిన్ కూడా మనం బొటాక్స్ వాడుకోవచ్చు.
ఓ
సో ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ కూడా మనం బొటాక్స్తో ట్రీట్ చేసుకోవచ్చు యాక్చువల్గా.
ఈ ఫిల్లర్స్ అంటే ఏంటి సార్? రెండు సేమ్ కదా?
రెండు సేమ్ కాదు. బొటాక్స్ అనేది ఏంటంటే మనకి వ్రింకిల్స్ అంటే ముడతల్ని మాత్రమే మనకి క్యూర్ చేయొచ్చు, ముడతలన్నింటినీ మనం ట్రీట్ చేయొచ్చు.
ఓకే
కానీ ఫిల్లర్ ఏంటంటే మనకి filler is the one which fills the space.
Okay.
అంటే ఎక్కడైతే మనకి డిఫెక్ట్ ఉందో, ఒక పర్సన్ ఉన్నారనుకోండి, సింపుల్గా చెప్పాలి అంటే మనకి ఈ ఐలిడ్స్ కింద అంటే ఐస్ కింద మనకి టియర్ ట్రఫ్ ఏరియా అంటారు. అంటే ఆ టియర్ ట్రఫ్ ఏరియాలో మనకి ఏంటి డిప్రెషన్ ఉంటుంది చాలామందికి, కంటి కింద డిప్రెషన్ అనమాట. ఆ డిప్రెషన్ ఉండే ఏరియాలో కనుక మనం ఫిల్లర్ చేసుకోవచ్చు. ఫిల్లర్లో చాలా ఫేమస్ అంటే lip augmentation and chin augmentation అనమాట.
ఓకే
లిప్స్ చాలామందికి ఎక్కువ కనిపించవు, అంటే ఫీమేల్స్ చాలామందికి ఫ్లాట్ లిప్ ఉంటుంది. ఈ మనం లిప్స్టిక్ వేసుకునే పార్ట్ని వర్మిలియన్ బోర్డర్ అంటారు, ఇది ఎక్కువ కనిపించదు అనమాట. సో మనం ఫిల్లర్ ఇస్తే ఈ వర్మిలియన్ బోర్డర్ ఎక్కువ ఇంక్రీజ్ అయ్యి ప్లంపీగా ఉండి వాళ్ళు లిప్స్టిక్ వేసుకున్నప్పుడు చాలా బ్యూటిఫుల్ లిప్స్ ఉంటాయి వాళ్ళకి యాక్చువల్గా.
ఓకే. అదే ఖుషి సినిమాలో అదే గండు చీమ కుట్టినట్టు ఆ టైప్లో.
అది లోయర్ లిప్. జనరల్గా పీపుల్ ఏంటంటే అప్పర్ లిప్ ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మీరు రీసెంట్గా చూస్తే మూవీస్లో ఏ హీరోయిన్కైనా సరే లిప్స్ పెద్దగా ఉన్నాయంటే that is nothing but filler అనమాట.
మీరు అసలు సినిమాలు మీరు కథ చూడట్లేదు, ఆ మనిషి ఏం వాడాడు, ఏం ట్రీట్మెంట్ తీసుకున్నాడు, వీడికి ఏం అవసరం, ఇవే చూస్తున్నారు కదా మీరు.
అంటే అంటే రెగ్యులర్గా మనం ఏం చేస్తాం అదే చూస్తాం కదండి
అంటే మీరు రిలాక్స్ అయ్యే టైంలో కూడా ప్రొఫెషనల్గానే ఆలోచిస్తున్నారు.
కంపల్సరీ.
న- నేను మీరు చెప్పిన తర్వాత ఆ లిప్స్ ఉబ్బటం కానీ చిన్న కింద కిందకి అది కూడా ట్రీట్మెంట్ సార్, చాలా షార్ప్గా కనిపిస్తున్నాయి జాస్ కానీ.
అవును అవును, షార్ప్ వి షేప్డ్ చిన్ అంటారు యాక్చువల్గా. అంటే ఏంటంటే ఈ sharp V shaped chin or jawline అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కాస్మెటిక్ ప్రొసీజర్ అనమాట యాక్చువల్గా.
ఓకే.
అంటే మనకి అట్లా ఉంటేనే ఎస్థెటిక్గా ప్లీజింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనేది ఒక ప్రజెంట్ సినారియోలో అదొక గోల్డెన్ స్టాండర్డ్ యాక్చువల్. సో ఈ షార్ప్ చిన్ కోసం ఏం చేస్తారంటే మనము చిన్ ఫిల్లర్ వేసుకోవచ్చు. చిన్ ఏరియాలో కూడా మనం ఫిల్లర్ వేసుకొని నీట్గా దాన్ని ఒక ప్రాపర్ షేప్ తీసుకొని రావచ్చు. తర్వాత మనం చిన్ ఆగ్మెంటేషన్ అంట ఇంప్లాంట్స్ పెట్టుకోవచ్చు. అదర్వైజ్ చిన్ సర్జరీ జీనియోప్లాస్టీ చేసుకొని కూడా మనము ఆ చిన్ అనేది ముందు తీసుకొచ్చి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు ఆ ఏరియాని మనం యాక్చువల్గా.
సో ఇది ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్ సర్జరీసా సార్, లేదా ఫ్రెండ్లీగానే ఉంటాయా?
అంటే ఇవాళ డేస్లో ఇప్పుడున్న ఎకానమీలో Fifty thousand to one lakh అనేది పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు యాక్చువల్గా. So lot of even middle class people also going for this procedures.
okay.
రీసెంట్గా ఒక ఫీమేల్ వచ్చారు, ఒక వన్ వీక్లో తనకి ఎంగేజ్మెంట్ ఉంది, she went for a chin filler.
So అవి వన్ టైమ్ సొల్యూషన్సా లేదా అవి వాటిని రీఫిల్ చేసుకోవటం అట్లా?
సపోజ్ అకేషనల్గా చేయించుకోవచ్చు, అంటే మనకి ఒక అకేషన్ ఉంది, ఒక మ్యారేజ్ అకేషన్ ఉంది, సో దాని ముందు చేయించుకోవచ్చు. లేదు మనకి పర్మనెంట్గా కావాలంటే రిపీటెడ్గా చేయించుకోవాల్సి ఉంటుంది మన ప్రొసీజర్.
ఓకే.
అంటే జీనియోప్లాస్టీ అనే సర్జికల్ ప్రొసీజర్ చేస్తే అది పర్మనెంట్గా ఉంటుంది మనకి. బట్ ఫిల్లర్స్ అనేవి ఏంటంటే మనకి four to maximum four to five months లోపల ఫిల్లర్ మనకి డిజపేర్ అయిపోద్ది, మళ్ళీ ఒకసారి చేయించుకోవాల్సి ఉంటుంది ఫిల్లర్ అనేది మనకి కంపల్సరీ.
ఓకే. టాపప్ చేయించుకోవాలి. అండ్ అలాగే డబుల్ చిన్ ఒకటి ఉంటుంది, అది కూడా అంటే దాన్ని తీసేస్తారా లేకపోతే దానికి ఏం ప్రొసీజర్ వస్తుంది?
అంటే డబల్ చిన్కి మెయిన్ రీజనే ఒకటి చిన్ వెనక్కుంటాం ఒకటి, ఆర్ ఫ్యాట్ అక్యుములేషన్.
ఓకే.
ఇప్పుడు మనం ఒక పర్సన్ చూసినప్పుడు చిన్ వెనక్కు ఉంటుంది, చిన్ వెనక్కున్నప్పుడు ఆ పర్సన్ ఫేస్ కూడా మనకు బర్డ్ ఫేస్ లాగా కనిపిస్తుంటుంది. సపోజ్ ఇషాంత్ శర్మ క్రికెటర్ చెప్పాలంటే బర్డ్స్ ఫేస్లా ఉంటుంది అనమాట. సో ఈ చిన్ వెనక్కుంటాం వల్ల డబల్ చిన్ ఉంటే మనం చిన్ ఆగ్మెంటేషన్ చేసుకోవచ్చు జీనియోప్లాస్టీ చేసుకొని, that gives a very beautiful look అనమాట. పోస్ట్ రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదు ఓన్లీ మనకి సబ్క్యూటేనియస్ అంటే స్కిన్ కింద ఫ్యాట్ వల్లే మనకి డబుల్ చిన్ ఉందనుకోండి, ఒకటి సబ్క్యూటేనియస్ లైపోసక్షన్ అంటారు. అంటే అంటే ఈ యాక్చువల్గా సబ్మెంటల్ లైపోసక్షన్ ఏంటంటే స్కిన్ కింద నుంచి ఆ ఫ్యాట్ని మనం సక్ చేసేస్తాం. అదర్వైజ్ లైపోలైటిక్ ఇంజెక్షన్స్ ఇస్తాం మనం. లైపోలైటిక్ ఇంజెక్షన్స్ అంటే ఆ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న ఫ్యాట్ కరిగిపోద్ది అనమాట. సో ఈ రెండు ప్రొసీజర్స్తో మనం ఆ చిన్న డబల్ చిన్న కానీ చిన్ ఫ్యాట్ కానీ కరిగించుకోవచ్చు మనం యాక్చువల్లీ.
ఓకే. మీరు ఇప్పటివరకు ఏదన్నా ఎవరికన్నా సెలబ్రిటీకి నువ్వు ఇది చేయించుకుంటే ఇంకా బాగుంటావు, చేయించుకో అని ఏమన్నా సజెస్ట్ చేశారా?
Celebrities things we can't reveal actually.
ఆ పేరు చెప్పొద్దు. చేశారా లేదా?
Lot of people have done hair transplantation చేసాం మనము.
చే చేయించుకున్నారా?
యా, కంపల్సరీ.
అంటే మీ సజెషన్ తీసుకున్నారా? అండ్ ఇదివరకు అంటే ఆహ్, పేరు నేను చెప్పను గానీ ఆహ్, మేము చెన్నైలో ఉన్నప్పుడు ఒక సీనియర్ యాక్టర్ ఆవిడ, అంటే ఇప్పుడు ఆహ్, అంటే అప్పుడు హీరోయిన్, లాంగ్ బ్యాక్ హీరోయిన్. ఆవిడ ఏం చేశారంటే లండన్ ఎళ్లి ఫేస్ లిఫ్ట్ ఏదో చేయించుకున్నారు.
ఓకే,
వచ్చిన తర్వాత చూస్తే ఆవిడ ఫే- ఏదో స్కిన్ లాగి వెనకాల ఏదో కుట్టటం ఇలాంటి ప్రొసీజర్ ఏదో జరిగింది.
అవును అవును.
అప్పుడు I was school, నేను మాట్లాడుకుంటుంటే విన్నదనమాట. సో ఇలా చేయించుకుంటారు కాబోలు, ఈ కాస్మెటిక్ సర్జరీస్ అంటే ఇలా ఉంటాయి కాబోలు అని ఆ, అప్పుడు అనుకున్నాను. అంటే ఇప్పుడు కూడా ఆ ఫేస్ లిఫ్టింగ్ అని అంటే స్కిన్ అంతా లాగి కుట్టటం అట్లా అలాగే చేస్తారు సార్?
అంటే నిరుపమ్, మనకి ఫేస్ లిఫ్ట్ అనేది టూ టైప్స్ ఉంటుంది. ఒకటి ఒకటి thirty five to forty five ఉండి మైల్డ్ ఏజింగ్ ఫీచర్స్ ఉన్నాయనుకోండి, మనం సింపుల్ థ్రెడ్స్ పెట్టుకొని ఫేస్ లిఫ్ట్ చేసుకోవచ్చు, థ్రెడ్ లిఫ్ట్ అంటాం.
ఓకే.
అది ఆల్మోస్ట్ లైక్ నాన్ సర్జికల్. ఆ థ్రెడ్స్ పెట్టుకొని మనం లోపలికి పంపించి పుల్ చేస్తాం, పెద్దగా అది సర్జికల్ ప్రొసీజర్ కాదు, కంఫర్టబుల్, జస్ట్ అట్లా వచ్చి చేయించుకొని వెళ్ళిపోవచ్చు. లేదు మనకి ఫార్టీ ఫిఫ్టీ దాటింది అనుకోండి, ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ అనుకోండి, అప్పుడు ఏంటంటే మనకి మొత్తం స్కిన్ ఎలాస్టిసిటీ పోతుంది. స్కిన్ ఎలాస్టిసిటీ పోయి ఎక్కువ ఎక్సెస్ స్కిన్ లూజనింగ్ ఉంటుంది అనమాట. సో దాన్ని సర్జికల్ ఫేస్ లిఫ్ట్ అంటారు. ఈ సర్జికల్ ఫేస్ లిఫ్ట్ ఏంటంటే మనము ఇయర్స్ ముందు చిన్న ఇన్సిషన్ ఇచ్చి ఎక్సెస్ స్కిన్ పుల్ చేసుకొని ఎక్సెస్ స్కిన్ రిమూవ్ చేసుకుంటాం. లోపల ఉన్న మజిల్స్ని కూడా, లోపల స్మాస్ అని ఒక లేయర్ ఉంటుంది అనమాట. ఆ స్మాస్ లేయర్ని పైకి పుల్ చేసుకుని సూచర్ చేసుకుంటాం. అంటే what we are doing is we are just retightening the face అనమాట. అంటే ఆ ఎక్సెస్ స్కిన్ ఉంటుంది కదా, లూజ్ స్కిన్, దాన్ని రిమూవ్ చేస్తాము. లోపల ఉన్న మజిల్స్ని టైటన్ చేస్తాం పై దాకా అనమాట.
ఓకే. సో, ఏజ్‌ని బట్టి ఏది అవసరమైతే అది.
కంపల్సరీ ఏజ్ని బట్టి మనకి ఏ ప్రొసీజర్ చేయాలని డిసైడ్ అవుతుంది మనం.
ఆ! వీటిలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా సార్?
అదే సేమ్ థింగ్ ఇందట్లా ఏంటంటే మనకి ఒక పర్సన్ జనరల్ మెడికల్ కండిషన్ బాగుంటే చాలా వరకు మనం అన్ని సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు.
అంటే నేను ఆహ్, ఈ మెడికల్ కండిషన్స్ అని కాదు గానీ కొంతమంది సర్జరీ చేసుకున్నాక ఫేస్ ఏదో స్వోలెన్ అవ్వటం అట్లాంటివి కొన్ని I came across.
అంటే మనకి Yeah అంటే ఫేషియల్ స్వెల్లింగ్ అనేది మోస్ట్ కామన్ ఎనీ ప్రొసీజర్ తర్వాత. ప్రొసీజర్ is what అంటే ఇప్పుడు పెద్ద ప్రొసీజర్ చేస్తాం అనుకోండి సర్జికల్గా, అది ఒక ట్రామానే కదా. అంటే మన కింద పడి దెబ్బ తాకితే ఎట్లా వాస్తుందో అట్లే మనకి స్వెల్లింగ్ ఉంటుంది. అదంతా మనకు ఒక four five days four days to five days ఈ స్వెల్లింగ్ అనేది. ఆ తర్వాత డౌన్ టైం అయిపోగా నార్మల్గా ఉంటారు పర్సన్ అనేది.